Hi everyone, అందరు కూడా నమస్తే అండి. Welcome to our channel Ganapathi Properties. మన సబ్స్క్రైబర్స్ చాలామంది తక్కువ బడ్జెట్లో మంచి ఇండిపెండెంట్ హౌసెస్ కావాలన్నారు కాబట్టి ఈ వీడియో వాళ్ళ కోసమే. ఇది హౌస్ వచ్చేసి టోటల్గా సెవెంటీ టూ స్క్వేర్ యార్డ్లోని G plus one new construction అండి. దీని ప్రైస్ ఓన్లీ అండి only fifty five lakhs. G plus one seventy two square యార్డ్లో వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్కి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ముందుగా మా ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. గ్రౌండ్ ఫ్లోర్లో one B H K portion parking area ఉంటుందండి. మనకి ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ వస్తుంది ఓనర్ పర్పస్కి. ఈ హౌస్ యొక్క లొకేషన్ వచ్చేసి మేడ్చల్ అండి. మేడ్చల్ బస్ డిపో నుండి ఓన్లీ టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మేడ్చల్లో మంచి డెవలప్డ్ ఏరియాలో ఉంది. And N H forty four highway నుండి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ అనేది ఉంటుంది. ఈ హౌస్ యొక్క dimensions thirty one into twenty one, west ఫేసింగ్లో వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ ఇల్లు కొనాలనుకునే వారికి బ్యాంకు లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. మీ ఫ్యామిలీ సర్కిల్లో కానీ మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ హౌస్ తీసుకోవాలనుకునే వారికి ఈ వీడియో అయితే వారికి తప్పకుండా షేర్ చేయండి. ఈ ఏరియాలో వన్ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుండి సిక్స్ థౌసండ్ వరకు ఉంటుంది. టూ బిహెచ్కే పోర్షన్ రెంట్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ నుండి టెన్ థౌసండ్ లోపు ఉంటుంది. ఈ హౌస్ మనం ఉండడానికన్నా తీసుకోవచ్చు లేదా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కన్నా తీసుకోవచ్చు. మంచి రెంటల్ ఇన్కమ్ అనేది వస్తుంది. ఈ హౌస్ యొక్క ప్రైస్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే ఓనర్ వాళ్ళు చెప్తున్నారండి. ఇది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మంచి రీజనబుల్ బడ్జెట్లో ఈ హౌస్ ప్రైస్ అయితే ఉందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పై నెంబర్ కనిపించేదానికి కాంటాక్ట్ అయ్యి మోర్ డీటెయిల్స్ తెలుసుకోండి. Do like and subscribe. మరిన్ని పూర్తి వివరాలు మీకు చెప్తాము. Thank you. Do like and subscribe, share.